హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ GVN Prasadarao. GVN GEMS TELUGU ఛానల్కు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. చిరంజీవి ఈ పేరు తెలియని వారు మన ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఎవరూ లేరంటే అతిశయోక్తి కాదు. కొణిదెల శివశంకర ప్రసాద్ అనే పేరు గల వ్యక్తి చిరంజీవిగా మారి 1980 దశకంలో నేను తమ్మునేల్లో చెప్పిన విధంగా ఉరికే ఉత్సాహం అతని సొంతం, దుమికే జలపాతం లాంటి అతని బ్రేక్ డ్యాన్సులతోనూ మరియు బ్రూస్లీతో సరిసమానమైనటువంటి కరాటే ఫైట్లతోనూ తన యొక్క సునాయాసమైనటువంటి నటనతోనూ అన్ని రకాల ప్రేక్షకులను మరియు యువతను తన వైపుకి తిప్పుకున్నారు చిరంజీవి గారు. 1978లో రిలీజ్ అయినటువంటి పునాదిరాళ్ళు చిత్రం ద్వారా తెలుగు చిత్రరంగ ప్రవేశం చేశారు చిరంజీవి గారు. కానీ ముందుగా రిలీజ్ అయింది ప్రాణం ఖరీదు. అలా చిన్న చిన్న చిత్రాల్లో నటిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంతై ఒటుడింతై అన్నంత చందంగా ఆయన ఒక మెగాస్టార్గా మారినటువంటి వైనము ఎందరికో స్ఫూర్తిదాయకం మరియు సినీ రంగ ప్రవేశం కోరేటువంటి యువతకు ఆయనే ఆరాధ్య దైవం. 1980 నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 4.5 దశాబ్దాలలో ఆయన 150కి పైగా చిత్రాల్లో నటించి మనందరికీ ఆరాధ్యదైవంగా మారారు మరియు ఎన్నో అవార్డులు, పురస్కారాలు, రివార్డులు పొందారు. ఆ తర్వాత సంవత్సరాల్లో రిలీజ్ అయినటువంటి ఖైదీ సినిమా చిరంజీవి గారి యొక్క సినీ కెరీర్లో ఒక బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్గా నిలిచింది. ఆ సినిమా ద్వారా ఆయన మాస్ హీరోగా ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. హీరో అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు చిరంజీవి గారు. ఆ తరువాత ఆయన పలు విజయవంతమైనటువంటి చిత్రాల్లో నటించినప్పటికీ శ్రీదేవి గారితో నటించినటువంటి జగదేక వీరుడు అతిలోక సుందరి అనే చిత్రం ద్వారా ఆయన తెలుగు చలనచిత్ర రంగంలో అగ్రహీరోల సరసన నిలిచారు.
మానవా, మానవా, నిన్నే మానవా.
మానవానా? పళ్ళు రాళ్ళు కొడతా.
ఆ తరువాత 1992లో రిలీజ్ అయినటువంటి ఘరానా మొగుడు అనే చిత్రము తెలుగు చలనచిత్ర రంగంలో అత్యధిక గ్రాస్ 10 కోట్లు సాధించి శ్రీ చిరంజీవి గారిని ఒక మెగాస్టార్గా నిలబెట్టింది.
అంతేకాకుండా అదే సంవత్సరంలో అంటే 1992లో రిలీజ్ అయినటువంటి ఆపద్బాంధవుడు సినిమాకి ఆయన అత్యధిక రెమ్యూనరేషన్ 1.25 కోట్లు తీసుకుని ఆయన ఆ రోజుల్లో అత్యధిక పారితోషికం తీసుకున్నటువంటి నటుల్లో ఒకరిగా నిలిచారు. అప్పుడు ఆయనను పత్రికలన్నీ కూడా బిగ్గర్ దాన్ బచ్చన్ అని ఆయన్ని కీర్తించాయి. అంతేకాకుండా the week లాంటి పత్రికలు ఆయనను the money machine, the new money మిషన్గా ఆయన అభివర్ణించాయి. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన నిర్మాతలకు ఒక కల్పతరువుగా మారారు. ఎందుకంటే ఆయనతో ఒక చిత్రం నిర్మించినా కానీ అది కాసుల వర్షమే అని చెప్పేసి వాళ్ళందరికీ తెలుసు. అందుకనే ఆయన యొక్క కాల్ షీట్ల కోసం ఆ రోజుల్లో ఆయన ఇంటి ముందు క్యూ కట్టేవాళ్ళు నిర్మాతలు. అంతేకాకుండా ఆయన తన యొక్క అభిమానుల కోరిక మేరకు రాజకీయాల్లో ప్రవేశించి 2012-14లో కేంద్ర మంత్రిగా పనిచేసి దేశానికి తన వంతు సేవలను అందించారు. ఆ తరువాత ఆయన మళ్ళీ సినిమాల్లో రీఎంట్రీ ఇచ్చి సింబాలిక్గా తన యొక్క సినిమాను ఖైదీ నెంబర్ 150గా పేరు పెట్టి ఆ చిత్రం ఘన విజయం ద్వారా ఆయన మళ్ళీ తెలుగు ప్రేక్షకులకు తిరిగి రీఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత కూడా ఆయన పలు విజయవంతమైనటువంటి చిత్రాల్లో నటించారు. సైరా, వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బస్టర్ హిట్లను తెలుగు చిత్రరంగానికి అందించారు. ఇలా శ్రీ చిరంజీవి గారు తన 4 దశాబ్దాలు పైబడినటువంటి చలనచిత్ర రంగ చరిత్రలో ఇప్పటికీ నటిస్తూ మనందరినీ ఆనందపరుస్తున్నారు. అంతేకాకుండా కీర్తిశేషులు శ్రీ దాసనారాయణరావు గారి తర్వాత తెలుగు చలనచిత్ర రంగానికి ఒక పెద్ద దిక్కుగా చిరంజీవి గారు మారారు. ఆపదలో ఉన్నవారికి సాయం అందించడంలో ముందుండి ఎందరికో గుప్తదానాలు చేసేవారు శ్రీ చిరంజీవి గారు. అంతేకాకుండా తన యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బ్లడ్ బ్యాంకును స్థాపించి తన వంతు బాధ్యతగా ప్రజలకు మరియు అభిమానులకు సేవ చేస్తున్నారు.
ఇలా ఆయన చేసినటువంటి సేవలు ఎందరికో స్ఫూర్తిదాయకం, అభినందనీయం, ఆచరణీయం. అందుకు గాను శ్రీ చిరంజీవి గారికి శతకోటి వందనాలు, అభినందనలు మరియు హ్యాట్స్ ఆఫ్ టు చిరంజీవి గారు, లాంగ్ లివ్ చిరంజీవి గారు. ధన్యవాదాలు. మీ అందరూ కూడాను దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అంటే నేను ఈ క్యూ లాంటి వాడిని.
ఓ వారిని తసారావులో బొడ్డు ఎస్పీ మా బలెంటోని తెచ్చావయ్యా.
నాకు నచ్చాడు.
సర్లే.
Welcome Miss Jwala. I want interrogate you. You just cooperate with us. This is lovely, fantastic.
5 rupees.
కాలు లేని కబోదిరి బాబు బాబు సినిమాలు
ఏదో చిన్న తప్పిదము జరిగిపోయినది ప్రభు.
చిన్న తప్పిదము కాదు ప్రభు, పెద్ద తప్పిదమే జరిగినది. ఈ మానవుని ఆయుష్ తీరక మునిపే చిత్రగుప్తుల వారి తప్పుడు లెక్కల వలన ఇచ్చటికి కొని రాబడినాడు.
అంటే దమ్ముంటే నువ్వు దాట్రా.
క్లబ్ లో మర్డర్ స్పాట్ లో దొరికిన వ్యక్తి ఇతనేనండి. మీ అమ్మాయి గారు ఫోన్ చేసింది ఇతని గురించే.
చిత్రమైన అధ్యాయం అయితే 5 సంవత్సరాల్లో 50 లక్షలు సంపాదిస్తాను. పిచ్చి వాగుడు కట్టిపెట్టు.
మర్యాదగా వేలిముద్ర వేశావా సరే, లేదా నీ బోన్స్.
సరే మామ గరే స స స ని ద ప స.
ఆయన మిమ్మల్ని పిలుస్తున్నారు.
కొంచెం ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి, కొంచెం ప్రొఫైల్ ఈ యాంగిల్ కొంచెం అనిపిస్తుంది మాషారు.
అయిపోయి నువ్వు నా ముక్కు మీద వేలు పెట్టి గుర్తుపెట్టి పోలీసుతో కొట్టిస్తావా?
వాడు ముట్టుకోవడానికి అసహ్యం అంటున్నాడు. మనం ఆ పని చేసే పైకొచ్చామని తెలిస్తే రేపు మనల్ని అసహించుకుంటాడుగా. అన్నం పెట్టే వృత్తిని అసహించు.
Come on baby, come on baby. Aha, aha, aha. Yeah. రూప్ తేరా మస్తహనా, నీకు డేరా వ్యస్తహనా.
అన్నకేమైంది?
అన్నకేమైతుందిరా?
మరి నువ్వు చేరడం ఎందుకు?
నీలా డాక్టర్ నవ్వుదామని.
వెన్నెలవాన కురవని కురవని నే నిలువున కరగని, పాప కంటి చూపులలో పాల పంటి నవ్వులలో.
స్వాగతం శ్రీ మంజునాథం, స్వాగతం సుస్వాగతం సుస్వాగతం సుస్వాగతం.
అన్నం పెట్టిన చేతులనే నరికేసిన తెల్ల కొడుకులకు నా హెచ్చరిక.
ఉంటుందో చూసుకుంటున్నాను.
నీ శీలం కోట చేజులంత రఫ్గా ఉందో రఫ్ ఆడించేస్తా.
కొట్టుయా కొట్టు, నీతో రఫ్ ఆడించుకోవడానికి వచ్చాను. కొట్టు.
హలో, నేను మాస్టారు.
ఎవరండి? ఏంటి?
చల బండెక్కు. బండెక్కు.
ఎందుకెక్కాలి? ఎక్కుతాను. నాన్నారు, మీరైనా చూసారా? చూడు, నా తమ్ముడు దించాడు చూడు. ఆ చూడకుంటే తాగి తొంగ జంబలకిడి జారు మిఠాయా.